7HILLS TVకి స్వాగతం. ఈరోజు వార్తలోని ముఖ్యాంశాలు. చిత్తూరు జిల్లా సమగ్ర అభివృద్ధికి కృషి చేస్తా ఎంపీ అభ్యర్థి దగ్గుమల్ల ప్రసాదరావు స్పష్టం. కోదండరాముని రథానికి రక్షణ కల్పించాలి, విశ్వ హిందూ పరిషత్ సభ్యుల నిరసన. రాష్ట్రంలో చంద్రబాబు పాలన రావాలి, ప్రభుత్వ ఉద్యోగుల సైకిల్ గుర్తుకే ఓటు వేయాలి, కుప్పం తెలుగుదేశం నాయకులు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాలలను వసించాడు, మాల మహానాడు వ్యవస్థాపకులు ధ్వజం. చిత్తూరు పార్లమెంటు సమగ్రాభివృద్ధికి కృషి చేస్తానని టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి పార్లమెంట్ అభ్యర్థి దగ్గుమల్ల ప్రసాదరావు పేర్కొన్నారు. ఈ సందర్భంగా చిత్తూరు ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీట్ the press కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ ఎంపీ అభ్యర్థి దగ్గుమల్ల ప్రసాదరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రసాదరావు మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం అన్ని రంగాలలో ఫెయిల్ అయిందన్నారు. ఎంపీగా తనని గెలిపించిన వెంటనే నిరుద్యోగ సమస్య పరిష్కారానికి కృషి చేస్తానని తెలిపారు. నిరుద్యోగులను దృష్టిలో ఉంచుకొని ఎంఎస్ఎంఈల ఏర్పాటుకు ప్రత్యేక కార్యాచరణ ఏర్పాటు చేస్తానన్నారు. బెంగళూరు, చెన్నై దగ్గరలో చిత్తూరు ఉండటం అదృష్టమన్నారు. అలాగే కోటి గృహాలకు సోలార్ పవర్ ఏర్పాటుకు కేంద్రం నుండి అనుమతులు తీసుకుంటున్నానన్నారు. యువతను దృష్టిలో ఉంచుకుని చిత్తూరు ఎంపీ కార్యాలయంలో హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేస్తానని తెలిపారు. పారిశ్రామికవేత్తలు కావాలనుకునే వారికి అన్ని రకాలుగా అండగా ఉంటానన్నారు. టీడీపీ ప్రభుత్వం రాగానే హంద్రీ నీవా ప్రాజెక్టు పూర్తి చేయడానికి అవసరమైన చర్యలు తీసుకుని చంద్రగిరి నియోజకవర్గ పరిధిలోనే 30 చెరువుల నీరు నింపి కొండపైన నీటిని తీసుకొస్తానని తెలిపారు. మరోవైపు చేనేత కార్మికుల సమస్య పరిష్కారానికి కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి చర్యలు చేపడతానన్నారు. కుటీర పరిశ్రమల ద్వారా రైతులకు అండగా ఉంటానన్నారు. 40% సబ్సిడీతో కోల్డ్ స్టోరేజ్ నిర్మాణానికి నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు లభిస్తుందని తెలిపారు.
తెలుగుదేశం తరఫున ఉమ్మడి అభ్యర్థిగా, జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. అయితే నేను ఇక్కడికి వచ్చి ఒక 1.5 మంత్ అవుతుంది. ఇక్కడ వచ్చిన దగ్గర నుంచి మా ప్రచారం స్టార్ట్ చేసాం. అన్ని విధాలుగా ఎలక్షన్ ఇంజనీరింగ్ అంతా అప్లై చేసాం. సైంటిఫిక్గా ఎట్లా ప్రచారం చేస్తే మేము ప్రజల్లోకి వెళ్తాం అనేది చేసాం. మీ అందరికీ తెలుసు. కల్చరల్ ప్రోగ్రామ్స్ పెట్టుకున్నాం. డిజిటల్ మార్కెటింగ్ లాగా డిజిటల్ బళ్ళు తిప్పుతున్నాం. మేము కూడా ప్రతి డోర్ టు డోర్ ప్రచారం చేసాం. దగ్గర దగ్గర వీలైనంత 7 సెగ్మెంట్లో అసెంబ్లీ అభ్యర్థులతో కలిపి డోర్ టు డోర్ ప్రచారం చేసాం. మా అధినేత ఇచ్చిన సూపర్ 6 స్కీమ్స్ అన్నీ కూడా ప్రచారం చేసాం. ప్రతి ఇంటికి వెళ్ళి ఈ సూపర్ 6 ఎలా మీకు బెనిఫిట్స్ అవుతుంది, గత ప్రభుత్వం కంటే ఇది ఎంత మంచి మెరుగ్గా ఉంటుందని చెప్పి ఎక్స్ప్లెయిన్ చేశాం. అయితే ఇప్పుడు నామినేషన్ అయిపోయిన తర్వాత ఈ 30వ తారీఖు అయిపోయిన తర్వాత మనకైతే తక్కువ టైం ఉంది. 13వ తారీఖు ఎలక్షన్ కాబట్టి తక్కువ టైం ఉంది కాబట్టి మేము ఎంపీ అభ్యర్థిని ఏం చేస్తున్నామంటే అసెంబ్లీ సెగ్మెంట్లో సెక్షన్స్ వైజ్ సెక్టేరియన్ గ్రూప్స్ అంటాం. అంటే యువతకు ఒక మీటింగు, స్త్రీలకు ఒక మీటింగు, దళితులకు ఒక మీటింగు, అలాగే ఇంకా ప్రొఫెషనల్స్ ఏమైనా ఉంటే వాళ్ళకు ఒక మీటింగ్, ఇట్లా మీటింగ్స్ వైజ్ చేస్తూ మీటింగ్స్ అన్ని అడ్రస్ చేస్తున్నాం. మేము చేయబోయే కార్యక్రమాలు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. అలాగే గత ప్రభుత్వం ఫెయిల్ అయిన విషయాలు కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. అయితే చిత్తూరు డిస్ట్రిక్ట్ అటు చిత్తూరు పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఇష్యూస్కి వస్తే ప్రథమంగా ఇక్కడ నేను గమనించింది నిరుద్యోగ సమస్య. ఈ నిరుద్యోగ సమస్య గత 5 సంవత్సరాలుగా కొన్ని వందల గ్రాడ్యుయేట్స్, ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్, మామూలు ఆర్ట్స్ సైన్స్ గ్రాడ్యుయేట్స్, తర్వాత పాలిటెక్నిక్, ఐటీఐ నుంచి బయటకు వస్తున్నారు. వీళ్ళెవరికీ ఉద్యోగాలు దొరకటం లేదు. కొంతమంది బెంగళూరు, చెన్నై, హైదరాబాద్కి వలస వెళ్ళి ఉద్యోగాలు చేస్తున్నారు. అక్కడ కూడా వీళ్ళ క్వాలిఫికేషన్ తగిన ఉద్యోగాలు రావట్లేదు, తక్కువ కూడా చేస్తున్నారు. కాకపోతే ఇక్కడ దీన్ని ఎలా నిర్మూలించవచ్చు అనే విషయాన్ని మేము ఆలోచించి ప్రామిస్ చేస్తున్నాం అని మీటింగ్లో మీరు గమనించే ఉంటారు. పారిశ్రామిక కారిడార్ ఒకటి మనం తీసుకొని వద్దాం అనుకుంటున్నాం. ఈ పారిశ్రామిక కారిడార్లో లార్జ్ స్కేల్ ఇండస్ట్రీస్ కాకుండా స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్, ఎంఎస్ఎంఈలు పెట్టడానికి దాని యొక్క పాసిబిలిటీస్ అన్ని స్టడీ చేస్తున్నాం. ఆల్రెడీ మీకు తెలుసు, గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు తెలుగుదేశం అమర్నాథ్ రెడ్డి గారు మీకు ఏపీఐఐసి కింద కొంత ల్యాండ్ అలాట్ చేశారు ఇండస్ట్రియల్ జోన్ కింద. దానిలో ఇప్పుడు కొన్ని చిన్న చిన్న ఇండస్ట్రీస్ ఉన్నాయి, దాన్ని వాడుకొని ఎక్కువ చేద్దాం అనుకుంటున్నాం. అలాగే ప్రతి నియోజకవర్గంలో కూడా ఎక్కడెక్కడ పాసిబిలిటీ ఉంటాయో ఎంఎస్ఎంఈలు పెడదాం అనుకుంటున్నాం. ఈ ఎంఎస్ఎంఈలు ఎలా పెడతారు, అది క్యాపిటల్ కావాలి కదా, తర్వాత దీని సోర్స్ ఏంటి, ఈ విద్యార్థులు కాలేజీ నుంచి బయటికి రాగానే వీళ్ళు ఎలా అందుకుంటారు అనేది మీకు డౌట్ రావచ్చు. అయితే దానికి సంబంధించిన సెంట్రల్ గవర్నమెంట్ పెడుతున్న స్కీమ్స్ ఉన్నాయి. ఆత్మనిర్భర్ కింద, సెల్ఫ్ రిలయన్స్, ఇండిపెండెంట్ కింద ప్రజలు, యూత్ అంతా కూడా మీరు ఇండస్ట్రీలు పెట్టుకోండి, సొంతంగా సెల్ఫ్ రిలయంట్గా స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ పెట్టుకోండి, దానికి మేము సహాయం చేస్తాం, సబ్సిడీలు ఇస్తాం అని కొన్ని ఇండస్ట్రీస్ని గుర్తించింది. అట్లా గుర్తించిన వాటిలో డిఫెన్స్ ఇండస్ట్రీ ఒకటి, డిఫెన్స్ మ్యానుఫ్యాక్చరింగ్ చేసేది ఒకటి, తర్వాత సోలార్ ఒకటి మనం ఎగ్జాంపుల్గా చెప్పుకోవచ్చు. డిఫెన్స్ వాళ్ళు ఎలా ప్రోత్సహిస్తున్నారు, మీరు పెట్టండి అంటే కుదరదు కదా, దానికి ఎలా ప్రోత్సహిస్తున్నారంటే దానికి సప్లై, డిఫెన్స్ ఇండస్ట్రీ సప్లై చేసే పార్ట్స్ యాన్సిలరీ ఇండస్ట్రీస్ పెట్టుకునే విధానం ఉన్న వాటిని ఇంతకుముందు వరకు మనం దిగుమతి చేసుకున్నాం. ఆ దిగుమతిని ఆపేశారు. ఆపేసి మీరు దేశీయంగా చేయండి అంటే దిగుమతి ఎప్పుడైతే రాదో దేశీయంగా వాటిని డెవలప్ చేయాలని ఆయన ఉద్దేశం. అట్లా తీసుకుంటే యువ పారిశ్రామికవేత్తలందరూ కూడా దాన్ని పట్టుకొని ఇప్పటి వరకు 1700 1800 ఐటమ్స్కి ఇండస్ట్రీలు పెట్టి డిఫెన్స్కి సప్లై చేస్తున్నారు. తర్వాత ఇంకా కొంత మిగిలింది. మన సౌత్ మాత్రం మనం సరిగా దాన్ని క్యాప్చర్ చేసుకోలేకపోయాం. ఇప్పుడు మేము వచ్చిన తర్వాత యువత అందరికీ, ఇంజనీరింగ్ యువతకి, పాలిటెక్నిక్ ఐటీఐ చేసిన వాళ్ళకి కానీ టెక్నాలజీ ఉండి వాళ్ళకి ఉత్సాహం ఉంటే వీళ్ళందరికీ అవేర్నెస్ క్రియేట్ చేసి అట్లాంటి ఇండస్ట్రీస్ ఎంఎస్ఎంఈలు ఎస్టాబ్లిష్ చేయడానికి మేము ప్రయత్నం చేస్తాం. అలాగే దీనికి కావాల్సిన ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ కూడా ఉంటాయి, అవసరం ఉంటుంది. ఆర్థిక అవసరాలు లేకుండా యూనిట్లు పెట్టలేము. దానికి గాను బ్యాంక్స్ని తీసుకొచ్చి బ్యాంక్స్ కానీ తర్వాత అదర్ ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్ కానీ, మనకు కూడా ఇండస్ట్రియల్ ఫైనాన్స్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి, ఏపీఎస్ఎఫ్సి ఉంది, ఫైనాన్స్ కార్పొరేషన్ ఉంది. వీటి నుంచి తీసుకొని వీళ్ళకి అందరికీ సపోర్ట్ చేస్తాం. తర్వాత సబ్సిడీ ఎప్పుడైతే వస్తుందో వీళ్ళకి బ్రేక్ ఈవెన్ పాయింట్ తొందరగా వస్తుంది.
నడి రోడ్లో నిలిపిన కోదండరాముని రథానికి రక్షణ కల్పించాలంటూ ప్రజా సంఘాలు, విశ్వ హిందూ పరిషత్ సభ్యులు నిరసన వ్యక్తం చేశారు. చిత్తూరు నగరంలో శ్రీరాముడి రథానికి రక్షణ ఏది అంటూ విశ్వ హిందూ పరిషత్ సభ్యులు ఉదయం నుండి సాయంత్రం వరకు నిరసన చేపట్టారు. చిత్తూరు నగరంలో ఇటీవల జరిగిన బ్రహ్మోత్సవాల్లో స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులను రథంలో ఊరేగించారు. అయితే స్వామి అమ్మవార్ల రథాన్ని ఉంచే స్థలం ఆక్రమణకు గురి కావడంతో చర్చి వీధిలో వదిలిపెట్టాల్సిన అవసరం వచ్చింది. కోదండరాముని రథానికి రక్షణ కల్పించాలని షాపు యాజమాన్యంతో ఆలయ అధికారులు వాగ్దానానికి దిగారు. గత నెల 21వ తేదీన కోదండరాముని రథోత్సవాన్ని ఘనంగా నిర్వహించిన అనంతరం చర్చి వీధిలోనే నిలిపివేశారని 40 లక్షల రూపాయలతో తయారు చేయించిన రథాన్ని ఎండకు ఎండుతూ వానకు తడుస్తూ రోడ్డుపై నిలిపివేయడాన్ని తీవ్రంగా ఖండించారు. స్వామివారి మండపాన్ని ఆలయ అధికారులు కాంప్లెక్స్ గా నిర్మించి అద్దెకు వదలడం వల్ల స్థలం ఉండి రథాన్ని పెట్టలేని పరిస్థితి ఏర్పడిందని భక్తులు ఆవేదన వ్యక్తం చేశారు. ఆలయ ఈవో సుబ్రహ్మణ్య నాయుడు నిర్లక్ష్యం వల్లే ఈ దుస్థితి ఏర్పడిందన్నారు.
కూడా మేము ఇచ్చుండొచ్చు. అదే సార్, మేము కూడా వేరే వాళ్ళ ద్వారా ఇచ్చుండొచ్చేమో.
సరే, ఇప్పుడు నేలగల్ల ఆయన వస్తాడు, అంగడి ఆయన అంగడి దాత ఇచ్చినాడు కదా, ఆయన వస్తాడు, ఆయనకి ఇచ్చేయాలంటాడు, ఆయనకి ఇచ్చేయాలి కదా.
మీరు చేసినంత వరకు మీ బాధ్యత. రోడ్లో పారేసినాక అది పబ్లిక్, ఇది పబ్లిక్ ప్రాబ్లం కదా. రేపు దేవుని కూడా ఎత్తి పారేస్తారు రోడ్లో.
వచ్చినాము సార్, మేము చెప్పేది కూడా వినండి. మేము భక్తులుగా వచ్చినాము, ఎందుకు రోడ్లో ఉంది అని అడిగినాము. మేము ఇన్ని రోజులు చూసినాం కానీ రిపేర్ అనుకున్నాం. మళ్ళీ ఇప్పుడు వాళ్ళు వచ్చి రిపేర్ లేదు, దానికి స్థలం లేదని అక్కడ పారేస్తున్నారు అన్నారు. అందుకు ఆ స్థలం ఏమైందని మార్నింగ్ నుంచి వీళ్ళు ఆఫీస్ చుట్టూ తిరిగినాము. ఇప్పటికీ స్పందించి ఇక్కడికి వచ్చినారు. ఇక్కడికి వస్తే వాళ్ళు మాకు అగ్రిమెంట్ ఉంది, మేము ఖాళీ చేయము అన్నారు.
చర్చ్ వీధులు ఎర్రగడ్డ మంది ఫ్రమ్ the beginning వచ్చి మనమే ఉంటున్నాం ఇక్కడ. ఏ రోజు ఈ హ్యాండ్ ఓవర్ తీసుకున్న రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మా ఇదేమంటే ఎప్పుడైతే రథం రెడీ అవుతుందో అప్పుడు మేము వెకేట్ చేసేయాలి. అది ఒక పాయింట్. మేము ఇప్పుడు కూడా నేను వెకేట్ చేయను అని చెప్పట్లేదు. ఎవ్రీ మంత్ వీళ్ళకి నాకు 2022 అంతా అగ్రిమెంట్ అయిపోయింది. బట్ ఈ రోజు వరకు కూడా నేను రెంట్స్ పే చేస్తున్నాను. అదే అగ్రిమెంట్ అయిపోయింది.
ఇప్పుడు మీరు చెప్పడంలో 2022కి అయిపోయింది అని వాళ్ళు అంటున్నారు.
ఓకే.
మళ్ళీ నేను పే చేస్తున్నాను మాట కాదు, రికార్డెడ్గా ఉందా? నీకేమన్నా?
28/4 అంటే 3 రోజులు అయింది.
3 డేస్ బ్యాక్ నాకు ఒక నోటీస్.
3 మంత్స్ ఏం లేదు, 3 నెలలు టైం అడుగుతున్నాం అంతే.
ఏం లేదు సార్, నేను వెకేట్ చేస్తాను, నేను వెకేట్ చేయను అని అయితే నేను చెప్పట్లేదు.
3 నెలలు టైం అడుగుతున్నాం.
నాకు గ్రేస్ పీరియడ్ మీ 3 మంత్స్ ఉండాలి. నాకు స్టాక్.
రాష్ట్రంలో చంద్రబాబు పరిపాలన రావాలని ప్రజలు ఎదురు చూస్తున్నారని టీడీపీ నేతలు మునిరత్నం, సురేష్ బాబు పేర్కొన్నారు. కుప్పం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ ప్రభుత్వ ఉద్యోగులందరూ చంద్రబాబుకు ఓటు వేయాలని విజ్ఞప్తి చేశారు. పోస్టల్ బ్యాలెట్లో పీఓ, ఏపీఓలందరూ సైకిల్ గుర్తుకు ఓటు వేయాలని తెలిపారు. గత 5 ఏళ్లలో ప్రభుత్వ ఉద్యోగులను వైసీపీ ప్రభుత్వం అనేక ఇబ్బందులకు గురి చేసిందని, ప్రభుత్వ ఉద్యోగులకు సక్రమంగా జీతాలు అందడం లేదని గుర్తు చేశారు. జీతాలు రాక ప్రభుత్వ ఉద్యోగులు తీవ్ర ఇబ్బందులు పడ్డారని, ఉద్యోగాలకు సక్రమంగా జీతాలు అందాలంటే చంద్రబాబు ముఖ్యమంత్రిగా రావాలన్నారు.
రాష్ట్రమంతా కూడా ఈ జగన్ ప్రభుత్వం పోయి చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఎదురు చూస్తున్నారు. ఈ సందర్భంగా ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులు, ప్రభుత్వ యంత్రాంగాన్ని నడిపించేటువంటి వారు ఎంతో విజ్ఞతతో ఆలోచించి ఈరోజు మొత్తం రాష్ట్రంలో జరుగుతున్నటువంటి విషయాలన్నీ కూడా వాళ్ళకి అవగతమైనటువంటి వ్యక్తులు కాబట్టి దయచేసి మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల్ని మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా సపోర్ట్ చేయాలని, ప్రత్యేకించి గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు కుప్పం నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నారు కాబట్టి మీరందరూ కూడా పూర్తి సహకారం ఇవ్వాలని చెప్పి కోరుతూ, ముఖ్యంగా పోస్టల్ బ్యాలెట్ గురించినటువంటి విషయంలో రేపు ఎల్లుండి కుప్పం నియోజకవర్గానికి సంబంధించి ఎవరైతే ఎన్నికల విధులకు హాజరవుతున్నారో వాళ్ళకందరికీ కూడా ఈరోజు శిక్షణా కార్యక్రమం జరుగుతుంది. రేపు జరిగేటువంటి పోస్టల్ బ్యాలెట్లో ఫెసిలిటేషన్ సెంటర్ ఏదైతే కుప్పం డిగ్రీ కళాశాల ఉందో అక్కడ పోస్టల్ మన ఎన్నికల అధికారులు అంటే పీఓలు, ఏపీఓలకు సంబంధించినటువంటి పోస్టల్ బ్యాలెట్ పోలింగ్ ఉంటుంది. ఎల్లుండి మిగిలిన స్టాఫ్ అంటే పోలీస్ కానీ, వీడియోగ్రాఫర్స్ కానీ, సహాయక సిబ్బంది, అంగన్వాడీస్ కానీ వీళ్ళందరికీ సంబంధించినటువంటిది పోలింగ్ ఉంటుంది.
విలేకరులందరికీ నమస్కారం. ఈరోజు 5 సంవత్సరాలు అప్పుడే గడిచిపోయింది. ఈ 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు అనేక రంగాల వాళ్ళని, ప్రతి రంగంలో ఉన్న వాళ్ళని కూడా అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టింది మీ అందరికీ తెలిసిందే. వాళ్ళలో ప్రత్యేకంగా ప్రభుత్వ ఉద్యోగస్తుల్ని, అందులోనూ ప్రత్యేకంగా టీచర్స్ను, పోలీస్ వ్యవస్థను, పోలీస్ ఆఫీసర్స్ను అతి దారుణంగా ఆయన ఏ విధంగా ఇబ్బంది పెట్టిందో ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఈ ఇబ్బందులు గత 5 సంవత్సరాలుగా, గతంలో స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా మన భారతదేశం ఇబ్బందులు పడుతూ బ్రిటిష్ వాళ్ళ సామ్రాజ్యం నుంచి బయటపడి అంచెలంచెలుగా ఎదుగుతూ ప్రపంచంలో ఒక అగ్రగామి దేశంగా ఎదిగే సమయంలో ఏ రోజు లేని విధంగా ఈరోజు ప్రభుత్వ ఉద్యోగస్తులకు 1వ తేదీ ఉద్యోగం జీతం రాకపోగా ప్రతి నెల కనీసం వాళ్ళకి జీతం వచ్చే పరిస్థితి కూడా లేకుండా 2 నెలలకి 3 నెలలకు కూడా ఒకసారి జీతాలు వేసే పరిస్థితి నుంచి వాళ్ళకి రావాల్సిన ఫిట్మెంట్ కానీ పిఆర్సీ మీద కూడా పాపం వాళ్ళకి ఇవ్వకుండా బతుకు జీవుడా ప్రతి నెల జీతం వస్తే చాలరా అనే దయనీయమైన స్థితికి మన ఉపాధ్యాయులు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ నెట్టివేసిన దారుణమైన పరిస్థితి రాష్ట్రంలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉంది.
పత్రికా మిత్రులందరికీ పేరు పేరు నమస్కారాలు. మనకు జరుగుతున్నటువంటి ఎన్నికల ప్రక్రియలో భాగంగా మొదటి ప్రక్రియ పోస్టల్ బ్యాలెట్ జరుగుతుంది. మనకిప్పుడు రేపు ఎల్లుండి కుప్పం నియోజకవర్గానికి సంబంధించి ఫెలిసిటేషన్ సెంటర్ అయినటువంటి గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలో జరుగుతుంది. కాబట్టి ఎవరైతే ఈ ఎన్నికల ప్రక్రియలో భాగంగా పాలు పంచుకుంటూ పోస్టల్ బ్యాలెట్ అవకాశాన్ని వినియోగించుకుంటారో వాళ్ళందరికీ తెలుగుదేశం పార్టీ తరఫున మనం ఏంటంటే, గత 5 సంవత్సరాలుగా ఈ ఉద్యోగస్తుల్ని ప్రభుత్వం ఎంత చిత్రహింసలు గురి చేసిందో మనందరికీ తెలిసిన విషయం.
తెలుగుదేశం పార్టీ చిత్తూరు పార్లమెంట్ అభ్యర్థి దగ్గుమల్ల ప్రసాదరావు, అసెంబ్లీ నియోజకవర్గం అభ్యర్థి గురిజాల జగన్మోహన్ అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మాల మహానాడు వ్యవస్థాపక అధ్యక్షులు మల్లెల వెంకట్రావు పిలుపునిచ్చారు. చిత్తూరు ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాలల వంచాడని తెలిపారు. మాలలు అభివృద్ధి చెందాలంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలన్నారు. ప్రతి ఒక్క దళిత సోదరులు తెలుగుదేశం పార్టీ అండగా నిలవాలని కోరారు. ఈ కార్యక్రమంలో దళిత సంఘాల నాయకులు మునస్వామి, ధనంజయరావు తదితరులు పాల్గొన్నారు.
పులితో ఆవుతోలు కప్పుకున్న పులి తోడే రక్త పిపాసి. జగన్మోహన్ రెడ్డి అంటే మోసం, నమ్మిన వాడిని వంచడం, నమ్మిన వాడిని చంపించడం జగన్మోహన్ రెడ్డి నైజం. నమ్మిన వాడిని జగన్మోహన్ రెడ్డి అంటే మోసం, జగన్మోహన్ రెడ్డి అంటే దగ, జగన్మోహన్ రెడ్డి అంటే కుట్ర, జగన్మోహన్ రెడ్డి అంటే కుళ్ళు, జగన్మోహన్ రెడ్డి అంటే మా రక్తాన్ని, ఎస్సీ ఎస్టీల రక్తాన్ని, వాళ్ళ బడ్జెట్ని వాళ్ళ వర్గాలకి దోచిపెట్టుకునే దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి. అంతేకాకుండా ఒక నిమిషం, ఇంకా ఆయన చేసిన కృత్యాలు, మెడికల్ కాలేజీల్లో కొత్తగా పెట్టిన 16 మెడికల్ కాలేజీల్లో సీట్లు లేకుండా ఉండకూడదని జీవో ఇచ్చారు. రాజ్యాంగం మాకు 15%, 7% ఎస్సీ ఎస్టీలకి అన్ని విద్యా సంస్థల్లో సీట్లు ఇవ్వాలని చెప్తే, నిర్దేశిస్తే, నువ్వు రాజ్యాంగ వ్యతిరేకిగా, రాజ్యాంగ అతీతమైన శక్తిగా నువ్వు ఈరోజు మా రిజర్వేషన్లు తీసావు. ప్రమోషన్లో రిజర్వేషన్లు ఇవ్వమని ఎస్సీ ఎస్టీలకి రాజ్యాంగం చెప్పింది, సుప్రీంకోర్టు చెప్పింది. వాళ్ళకి రిజర్వేషన్లు వద్దని జీవో ఇచ్చు. ఇంకొకటి సలహాదారులు అని చెప్పి 40 మంది సలహాదారులు రెడ్లను చుట్టూ పెట్టుకుని నా ఎస్సీలు నా ఎస్టీలు అని మాట్లాడుతూ ఉంటాడు ఆయన. అదేవిధంగా 782 మంది నామినేటెడ్ పదవులు సొంత కులానికి ఇచ్చుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇట్లా చెప్పుకుంటా పోతే ఆయన చేసిన కాన్స్టిట్యూషన్ వైలేషన్ అంతా ఎంత కాదు. ఇంకొక ముఖ్యమైన అంశం ఏంటంటే, భారతదేశానికి స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి, బ్రిటిష్ ఇండియా దగ్గర నుండి కూడా ఒకే కులానికి చెందిన వాళ్ళు ఏ రాష్ట్రంలో ముఖ్యమంత్రి, ప్రధాన సలహాదారు, చీఫ్ సెక్రటరీ, డీజీపీ ఉన్న దాఖలాలు లేవు. ఈరోజు ముఖ్యమంత్రి రెడ్డి, ప్రధాన సలహాదారులు Reddy, chief secretary Reddy, DCP Reddy, DGP Reddy, ఆర్డీఓలు అందరూ రెడ్లు, జాయింట్ కలెక్టర్లు అందరూ రెడ్లు, డిఎస్పీలు అందరూ రెడ్లు. అంటే ఇది రెడ్డి ఎస్పీలు అట్లా తీసి ఇట్లా ఎక్కడైతే ప్రజలకు సేవలు అందించే ప్రతి కీ పర్సన్, కీ పోస్టులన్నింటిలో కూడా సొంత కులాన్ని పెట్టుకొని వాళ్ళకి కోట్లు కోట్లు దోచిపెడుతూ ఎర్ర చందనం స్మగ్లర్ని, ఇసుక స్మగ్లర్ని, సారాయి స్మగ్లర్ని, ఇట్లా డ్రగ్ స్మగ్లర్ని, గంజాయి స్మగ్లర్స్ని నువ్వు పార్టీలో పెట్టుకుని నాయకత్వాలు ఒప్పజెప్పి ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసిన జగన్మోహన్ రెడ్డిని రాష్ట్ర వ్యాప్తంగా ఓడించటమే మాల సంఘాల తీర్మానం.
చిత్తూరు జిల్లా సమగ్ర అభివృద్ధికి కృషి చేస్తా ఎంపీ అభ్యర్థి దగ్గుమల్ల ప్రసాదరావు స్పష్టం. కోదండరాముని రథానికి రక్షణ కల్పించాలి, విశ్వ హిందూ పరిషత్ సభ్యుల నిరసన.
రాష్ట్రంలో చంద్రబాబు పాలన రావాలి, ప్రభుత్వ ఉద్యోగుల సైకిల్ గుర్తుకే ఓటు వేయాలి. కుప్పం తెలుగుదేశం నాయకులు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాలలను వసించాడు, మాల మహానాడు వ్యవస్థాపకులు ధ్వజం. మరింత సమాచారం కోసం చూస్తూనే ఉండండి 7 హిల్స్ TV.